మా గ్రూపులో ఉన్న వారందరూ మేము రాహేలు సమాధి వద్దకు రాకపోయినా పర్వాలేదు బ్రదర్, మీరైనా లోపలికి వెళ్ళి రాహేలు సమాధిని చూసి వీడియో తీసిరండి, తర్వాత ఆ వీడియో మాకు కూడా చూపించండి అని చెప్పారు. నేను వెంటనే బస్సు దిగి సంతోషంగా ముందుకు వెళ్తున్నాను. అదిగో కనిపించే ఆ అమ్మాయే ఇక్కడ మాకు స్థానిక గైడ్. ఆమె పేరు రీమ్. ఆమె నన్ను చూడగానే కెమెరాను కనబడకుండా మీ పాకెట్లో పెట్టుకోండి అని చెప్పింది. మేము రాహేలు సమాధి వద్దకు వెళ్ళాం. అక్కడ మగవారు వేరుగా ఆడవారు వేరుగా రాహేలు సమాధిని సందర్శిస్తారు. అది మగవారు మాత్రమే ప్రవేశించే ద్వారం కాబట్టి ఆ ద్వారం గుండా ఆ అమ్మాయి లోపలికి రాలేదు. మీరే ఏదో ఒక విధంగా వీడియో తీయడానికి లోపల పర్మిషన్ అడిగి వీడియో తీయండి అని చెప్పింది. అక్కడ యూదులలో చాలా పెద్ద పెద్దవారు, యువకులు అనేక మంది దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ యూదులు చాలామంది ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళినందుకు ఎవ్వరూ నన్ను ఏమీ ప్రశ్నించలేదు. అందరూ చిరునవ్వుతో నన్ను చూసి తిరిగి ప్రార్థన చేసుకోసాగారు. వారందరూ రాహేలు సమాధి మీద చేతులు పెట్టి దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. నేను కూడా రాహేలు సమాధి వద్ద నిలబడి సమాధిపై నా చేయి వేసి భక్తితో దేవుని ప్రార్థిస్తూ ఉండగా ఇంతలో ఒక యూదుడు నా వద్దకు వచ్చి నవ్వుతూ ఒక నల్లని టోపీ నాకు ఇచ్చాడు. ఇక్కడ దేవుని ప్రార్థించాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఈ నల్లని టోపీ పెట్టుకోవాలని చెప్పాడు. దానిని వారి భాషలో కిప్పా అంటారు. నేను సంతోషంగా ఆ నల్లని టోపీ అంటే కిప్పాను తీసుకుని మరలా రాహేలు సమాధిపై నా చేయి వేసి దేవుని ప్రార్థించాను. ఇప్పుడు రాహేలు సమాధిని గురించి పూర్తి వివరాలు మీకు తెలియచేస్తాను. ఆదికాండం 35వ అధ్యాయం 16 నుండి 20 వరకు చదివినప్పుడు రాహేలు బెత్లెహేము మార్గంలో ఉండగా బెత్లెహేము గవిని వద్ద ఆమె బెన్యామీనును ప్రసవించి చనిపోయింది అని వ్రాయబడి ఉంటుంది. యాకోబు ఆమెను అక్కడ సమాధి చేసి ఆమె జ్ఞాపకార్థం రాహేలు సమాధిపై ఒక స్తంభాన్ని కట్టించాడు అని కూడా వ్రాయబడి ఉంటుంది. అది ఈనాటి వరకు రాహేలు సమాధి స్తంభము అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఆదికాండం 35వ అధ్యాయం ఒకసారి చదవండి. అలాగే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 15వ వచనంలోను, మత్తయి సువార్త 2వ అధ్యాయం 18వ వచనంలోను రాహేలు గురించి ఆమె తన పిల్లల కోసం ఏడ్చిందని వ్రాయబడి ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో హేరోదు బెత్లెహేములోను దాని చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న 2 సంవత్సరాలలోపు పసిపిల్లలను చంపినప్పుడు రాహేలు తన పిల్లల కోసం ఓదార్పు నొల్లకుండెను అని ప్రవచనాత్మకంగా వ్రాయబడింది. కాబట్టి ఈ వచనాలు కూడా మీరు ఒక్కసారి చదవండి. అయితే రాహేలు సమాధి యూదులకు, ముస్లింలకు, క్రైస్తవులకు కూడా ముఖ్యమైన ప్రదేశమే. ఈ రాహేలు సమాధి ప్రస్తుతం పాలస్తీనా భూభాగంలో ఉంది. కాబట్టి ఈ సమాధి మాకు సంబంధించింది అని ముస్లిమ్స్ అంటున్నారు. కానీ యూదులేమో ఆమె మా ఇశ్రాయేలీయులందరికీ తల్లి, కాబట్టి ఆమె సమాధి మీద మాకే హక్కు ఉంటుంది అని వాదిస్తారు. వీరి ఇద్దరి వాదనల వల్ల అక్కడ అనేకసార్లు గొడవలు జరిగాయి. ఇది యునెస్కో వారసత్వ భూమి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇది ముఖ్యమైన స్థలం. అంతేకాకుండా ఇస్రాయేల్ దేశంలో గాని పాలస్తీనాలో గాని అత్యంత వివాదాస్పదమైన సమాధి ఇదే.